నిన్న కొలిపిగుండ్ల లక్ష్మీ నరసింహ దేవాలయానికి సంబంధించిన జీర్ణోద్ధరణ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలో గౌరవనీయ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి సోదరుడైనటువంటి మదన్ భూపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి జశ్వంత్ అన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ మీద చేయి చేసుకోవటము అలాగే బండబూతులు తిట్టటము ఇది మొత్తం రాష్ట్రమంతా కూడా ఆశ్చర్యానికి చేసింది ప్రభుత్వం చెప్పేటువంటి మాటలు ఒకటి చేసేటువంటి చేష్టలు మరొకటి అని మరొక మారు నిరూపితమైంది ఈ చర్య అధికార మద దురహంకారము దాని వలన పెరిగినటువంటి కండకావరంతో మాకు అధికారం ఉంది మేమేమైనా చేయగలం ఎవరితోనైనా ఎలాగైనా కూడా ప్రవర్తించినా మమ్మల్ని ఎవ్వరూ ప్రశ్నించే వాళ్లే ఉండరు అన్నటువంటి ఒక అహంకార ధోరణితో ఈ రకంగా జశ్వంత్ అన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ మీద ఆ మదన్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి బండబూతులు తిడుతూ అందరి ముందర చేయి చేసుకోవటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు స్పందించాల్సినటువంటి ప్రభుత్వ పెద్దలు ఇప్పటి వరకు దాని మీద నోరు తెరవకపోవటం అన్నది ఆక్షేపించదగ్గ విషయం ప్రతిపక్షాల మీద ఏ కారణము లేకుండా తప్పు లేకపోయినా కస్సున బుసలు కొడుతూ త్రాచులాగా లేసేటువంటి అనిత గారు ఈ విషయంలో స్పందించాల్సినటువంటి బాధ్యత ఉన్నది మీ శాఖకు సంబంధించిన ఒక కానిస్టేబుల్ ఒక కింది స్థాయి వ్యక్తి మీద ఈ అధికార బలాన్ని ప్రయోగించినటువంటి వ్యక్తి పట్ల మీరు మమునం వీడి స్పందించాల్సినటువంటి అవసరం ఉంది కదా చట్టం తన పని తాను చేసుకుపోతుందిలే అని గమ్మున్నే ఉంటే కుదరదు కదా దానికి సంబంధించి వాళ్ళ సోదర సమానుడైనటువంటి మంత్రి జనార్దన్ రెడ్డి గారు కూడా ఆ మదన్ భోపాల్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి పేరు ఉచ్చరించకుండా ఎవరైనా సరే చట్టం తన పని చేసుకుంటుంది దాని మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి దాన్ని బాగా సైలెంట్ చేసే విధంగా ఆయన ప్రకటన కూడా ఇవ్వటం జరిగింది అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీదనో కార్యకర్తల మీదనో కంచె దాటారనో యాక్ట్ యాక్ట్ను అతిక్రమించినారనో గుంపుగా కుమికూడినారనో ఇంటి నుంచి బయటికి వచ్చినారనో చాలా పెద్ద ఎత్తున మాట్లాడి బెదిరించి కేసులు బనాయించి అదొక పెద్ద చర్చిగా లేవనెట్టేటువంటి మీరు దీని మీద కూడా స్పందించాలి కదా మీ శాఖలోనే ఉన్నటువంటి ఒక కింది స్థాయి అధికారి అధికారి కానిస్టేబుల్ గౌరవాన్ని భంగం కలిగిస్తే వాళ్ళ ఆత్మ న్యూనతని దెబ్బతీస్తే వాళ్ళ గౌరవానికి భంగం కలిగితే అంతకంటే ముఖ్యంగా అతన్ని మ్యాన్ హ్యాండిల్ చేసిన తరువాత అతని మీద చేయి చేసుకున్న తర్వాత ఆ సదరు వ్యక్తి మీద భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ జీరో నైన్ అప్లై అవుతుంది కదా అలాగే వన్ నైంటీ ఫైవ్ అప్లై అవుతుంది కదా టూ ట్వంటీ వన్ అప్లై అవుతుంది కదా మరి ఆ సెక్షన్లతో కేసులు పెడుతున్నాము అని చెప్పాల్సినటువంటి బాధ్యత హోమ్ మినిస్టర్ గారి మీద ఉంది కదా అది కేవలం అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ మీద వదిలేస్తే సరిపోదు ఎందువల్లంటే ఇప్పుడు మీరు ఏదైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయాలు చిన్నవాటిల్ని భూతద్దంలో చూపుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీరు చాలా పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చేటువంటి వాళ్ళు మీ కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని ఈ రకంగా రాజకీయ నాయకుడు ఒకరు దెబ్బతీస్తే అది కూడా ఒక క్రిమినల్ యాక్షన్ చేసిన తర్వాత మౌనం కేవలం అతని మీద కేసు పెడుతున్నాము అన్నటువంటి మాట కూడా బయటికి రాకుండా అది అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్కి కానిస్టేబుల్ కు సంబంధించినటువంటి వ్యవహారంగా ఉండకూడదు అది మొత్తం రాష్ట్రం అంతా కూడా తెలియాలి దుగో ఈ రకంగా కొట్టినటువంటి వ్యక్తి మావాడైనా కూడా ఈ సెక్షన్స్ అది కూడా రాజీ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా మేము వింటున్నాం ఆ కానిస్టేబుల్కు ఆ సంబంధిత కొట్టినటువంటి వ్యక్తికి అలా కాదు చాలా తీవ్రమైనటువంటి చర్య తీసుకున్నాము అన్నటువంటి సంకేతాలు పంపాలి కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దిండును మోశారని అది చాలా నేరమని నేరమనే మాట్లాడినారు గౌరవనీయ మంత్రి గారు మాట్లాడారు ఆ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు అధికారుల సంఘం కూడా మాట్లాడిన నేరాలని క్షమించము అందుకే సస్పెండ్ చేసినాము అని చెప్పినటువంటి మీరు మీరు చెయ్యాల్సింది మీ పోలీసు వాళ్ల ఆత్మస్థైర్యాన్ని ఆత్మగౌరవాన్ని భంగపరచటమా లేకపోతే మీకు గాయమైనప్పుడు ఇలాంటి చర్యలు చెయ్యకూడదు అన్నటువంటి విషయం సభ్య సమాజం మొత్తానికి తెలిసేటట్టుగా ఇలాంటి హింసాత్మక ఘటనలు సాక్షాత్తు రక్షణ కల్పించేటువంటి పోలీసుల మీదనే ఈ రకమైనటువంటి గూండాగిరితో ప్రవర్తించేటువంటి వాళ్ళు ఉన్నటువంటి వ్యవస్థలో వాళ్ల మీద చాలా సీరియస్ సెక్షన్స్ మోపి చర్యలు తీసుకున్నాము అన్నటువంటి సంకేతం పంపాల్సినటువంటి బాధ్యత ఉంది కదా మొన్న మాట్లాడినటువంటి పోలీసు అధికారులకు కూడా నేను చెప్తున్నా మీరు ఈ రోజున ఓ రాజకీయ నాయకుడు చేతుల్లో దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి మొత్తం పోలీసు వ్యవస్థ అంతా కూడా నిటూర్పులతో నిశ్చస్తులైపోయినటువంటి సంఘటన అది కానిస్టేబుల్ అయినటువంటి మాకు ఈ రకంగా రాజకీయ నాయకులు కొడుతూ ఉంటే అది కూడా డ్యూటీలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా డ్యూటీ చేస్తున్నప్పుడే మమ్మల్ని కొడుతూ ఉంటే అటు పోలీసు అధికారులు పట్టించుకోకపోవటం పోలీసు అధికార సంఘాలు పట్టించుకోకపోవటం సాక్షాత్తు హోం మినిస్టర్ గారే మాట్లాడకపోవటము ఇది దేనికి సంకేతం ఏ పరిస్థితికి ఇది దారితీస్తుంది దీని మీద చాలా సీరియస్ గా మాట్లాడాల్సినటువంటి అవసరం హోమ్ మంత్రి గారి మీద ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము పోలీసుల మీద అత్యంత గౌరవ అభిమానాలు ఉన్నటువంటి మనుషులంగా దెబ్బతిన్నటువంటి ఆ జస్వంత్ కానిస్టేబుల్ కు మా పరిపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాం నీ ఆత్మ గౌరవాన్ని భంగం కలిగించినటువంటి ఆ రాజకీయ రాక్షస మనస్తత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇలాంటి సంఘటనలు జరగటం మూలంగా శాంతి భద్రతలను కాపాడేటువంటి పోలీసుల యొక్క ఆత్మ బలాన్ని నిబ్బరాన్ని బలహీనం చేసేటువంటి సంఘటనల్ని వ్యతిరేకిస్తూ జశ్వంత్ కు మా పరిపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ ఇలాంటి సంఘటనలు పునరావృత్తం కాకుండా ఆ సంబంధిత నేరస్తుడైనటువంటి వ్యక్తి మీద సివియర్ యాక్షన్స్ తీసుకుంటున్నాము అన్నటువంటి విషయం సాక్షాత్తు హోంశాఖ మంత్రి అయినటువంటి గౌరవనీయ అనిత గారు స్పందించాల్సిందిగా డిమాండ్ చేస్తూ